అందరికీ నమస్తే అండి. మా దిక్కుమాలిన లోఫర్ పత్రిక గురించి మీ అందరికీ తెలిసిందే. దిక్కుమాలిన లోఫర్ పత్రిక అంటే ఏదో కాదు, సాక్షి మాట. నిన్న సిట్ అధికారులు మద్యం స్కామ్కి సంబంధించి 11 కోట్ల రూపాయలని సీజ్ చేశారు కదా, మన అందరికీ తెలిసిందే, మన అందరం కూడా చూసాం. దానికి సంబంధించి ఒక వార్త రాసుకొచ్చారన్నమాట. ఎంత విచిత్రం అంటే వీళ్ళే డిసైడ్ చేసేస్తున్నారు, అది జగన్మోహన్ రెడ్డికి సంబంధించిందో లేదంటే రాజకేష్ రెడ్డికి సంబంధించిందో కాదు, అదొక కట్టు కదా అని చెప్పేసి అని ఒక వార్త రాసుకొచ్చాడు. ఒకసారి చదివి వినిపిస్తా చూడండి. నోట్ల కట్టల మాటను బాబు మహాకుట్ర, ఏ స్థాయికైనా దిగజారుతామనేలా దర్యాప్తు సంస్థ మరో బరితెగింపు. 11 కోట్ల జప్తు పేరుతో టీడీపీ కార్యాలయం డైరెక్షన్లో హైడ్రామా. మరి నీ చెప్పించు కొట్టాలంటే కనుక నువ్వెలా రాసావు హైడ్రామా అని చెప్పేసి, ఇక్కడ నీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పేసి అని. అంతమంది అధికారులు మీడియా సమక్షంలో 11 కోట్ల రూపాయలు సీజ్ చేస్తున్నామని చెప్పేసి అని అధికారికంగా ప్రకటిస్తే అది డ్రామా అంటే వీడికి. వీళ్ళకి ఎన్నిసార్లు తిట్టినా వీళ్ళకి సిగ్గు శరం అనేది ఉండనే ఉండదు వీళ్ళకి. మద్యం అక్రమ కేసులో న్యాయస్థానాన్ని తప్పుదారి పట్టించే కుతంత్రం, ఎన్నాళ్ళైనా ఒక్క ఆధారము చూపలేకపోయారని తప్పు పట్టిన కోర్టు. ఏ కోర్టు? హైకోర్టా, సుప్రీంకోర్టా? రాయాలిగా అక్కడ. ఏ కోర్టు తప్పు పట్టలా, ఎందుకంటే దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేశారు. ఇవాళకి కూడా నిందితులు బెయిల్ రాలేదు కదా వాళ్ళకి, ఇవాళ కూడా వాళ్ళు జైల్లోనే ఉన్నారు కదా. ఏ ఆధారాలు లేకపోతే వాళ్ళు ఇంకా రిమాండ్లో ఎందుకుంటారు? ఈ పాటి కోర్టులు ఎప్పుడో బెయిల్ ఇచ్చేద్దరు కదా, అవునా కదా? పైగా తప్పు పట్టిన కోర్టు అది హైకోర్టా, సుప్రీంకోర్టా, ఇంకో కోర్టా, ఏసీబీ కోర్టా అని రాయరు వీళ్ళు. రాస్తే గజులు దింపుతారు వీళ్ళు, మేము ఎప్పుడు తప్పు పట్టావురా అని చెప్పేసి అని, పైగా చట్టపరంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి అని జస్ట్ కోర్టు అని రాశారు అంతే. అది ఏ కోర్టు తెలియదు. నా దృష్టిలో వీళ్ళు టెన్నిస్ కోర్టు అనుకున్నారు వీళ్ళు. నిందితుల బెయిల్ మంజూరును అడ్డుకునేందుకు కొత్త నాటకానికి తెర. వర్ధమాన్ కాలేజీకి చెందిన నగదును రాజ్ కేసిరెడ్డిదిగా నమ్మించే కుట్ర. ఎవరు చెప్పారు అలాగని చెప్పేసి అని? ఇప్పుడు నాది కొంత డబ్బు ఎవరన్నా పట్టుకున్నారనుకోండి, నిజంగా ఆ డబ్బు నాదైతే కనుక ఆ డబ్బు నాది, వాళ్ళకి దీనికి సంబంధం లేదని చెప్పేసి నేను చెప్పాలి కదా. ఒకవేళ నేనే కేసులో ఉన్నాను, ఓ దిక్కున డబ్బు దొరికింది, ఇదిగో రాజకేశ్ రెడ్డికి సంబంధించిన వ్యక్తి డబ్బు ఇదని చెప్పేసి అని అన్నప్పుడు, లేదు లేదు నాది కాదు అన్నాను అనుకో, ఇప్పుడు దొంగ ఎప్పుడు కూడా దొంగ కాదనే అంటాడు కదా. ఆ డబ్బు వచ్చిన ఆరోపణలు నాది కాదని చెప్పేసి ఒక పిటిషన్ ఏదో చేశాడు. దానికి సంబంధించిన ఇక్కడ కూడా ఒక వార్త, ఆ డబ్బు రాజకేశ్ రెడ్డిది కాదన్నాడు. దొంగోడు ఎప్పుడు నిజం చెప్పడుగా. మీరు అవినీతి పరులు, చేసిందే తప్పుడు పని, డబ్బులు తినేసింది కాకుండా నాది కాదన్నాడు కాబట్టి వాళ్ళది కాదంట. ఒకవేళ దానికి ఆ కేసుకి ఈ డబ్బుకి సంబంధం లేకపోతే ఆ డబ్బు ఎవరిదైతే ఉందో, ఇప్పుడు ఏదైతే చెప్పుకుంటున్నారో వాళ్ళు నాది అని చెప్పేసి ముందుకు వచ్చారా? రాలేదు కదా. ఓకే, ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద డ్రామాలు.
గతంలో సోదాల్లో దొరకని డబ్బు, అకస్మాత్తుగా పుట్టుకొచ్చిన వైనం, అది కూడా 2024 జూన్ నుంచి వారి నివాసంలోనే ఉన్నట్టు కట్టుకథలు. విజయేందర్ రెడ్డి అనుకూలంగా మారగానే వారింట్లో నగదు లభ్యం. వాళ్ళకు ఆ మనిషి అనుకూలంగా మారగానే డబ్బు దొరకడం ఏమిటి? నివాసంలో సొమ్మును వేరే వాళ్ళదిగా ఆయనతో చెప్పిస్తూ కుతంత్రం. ఇదంతా గమనిస్తే స్పష్టంగా అర్థమవుతుంది సిట్ పన్నాగం. ఒకే తరహా A4 కాగితాల పెట్టెల్లో అర్ధరాత్రి చకచకా పుట్టుకొచ్చిన నగదు. సిగ్గనిపించట్లేదురా అసలు. నిన్న అనుకుంటా డెబిట్లో చాలామంది పేరు నాని కూడా ప్రెస్ మీట్ పెట్టాడు కదా, ఆ ప్రెస్ మీట్లో 12 పెట్టెలు దొరకడం ఏంటి, 11 కోట్లే ఉండడం ఏంటి, 12 కోట్లు ఉండాలి కదా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే మీకు ముందే తెలుసా, పెట్టికి కోటి రూపాయల లెక్కన మీరు దాచారా, కోటి రూపాయలు ఎవడో ఎత్తేసాడని చెప్పి మాట్లాడతారు వీళ్ళే. ఒక పక్క ఒప్పుకుంటేనే ఇంకొక పక్క ఎదురుదాడి, ఏమీ జరగలేదని చెప్పేసి అని. జప్తు గురించి మీడియాకు లోకేష్ సన్నిహితుడు కిలారి రాజేష్ సమాచారం. ఇదంతా టీడీపీ ప్రధాన కార్యాలయం స్కెచ్ అని బట్టబయలు. ఇంతకంటే బరితెగింపుగా ఏముంటుంది? అక్రమ కేసు అనేందుకు ఇది నిదర్శనం కాదా? 11 కోట్లు జప్తు చేసినట్లు చెబుతున్న సిట్ కట్టుకథ బూమరాంగ్. బూమరాంగు కాదు, బొక్క కాదు, అడ్డంగా దొరికేశారు. ఆ డబ్బు వీళ్ళకి సంబంధించిందే, దాని వెనకాతల జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందని చెప్పేసి అని క్లియర్గా అర్థమవుతుంది. అర్థమయ్యింది కాబట్టి నిన్నటి నుంచి తురకా కిషోర్ విషయాన్నేమో కులం తీసుకొచ్చి ముందు ఎట్టేశారు. సాక్షిలో మా పకోడీ వాళ్ళందరూ తీసుకొచ్చి దీనిపైన విశ్లేషణ చేయించేశారు. ఇప్పుడు మనకు ఒక వార్త, సింపుల్ క్వశ్చన్ అండి, ఒకే ఒక్క దానికి ఆన్సర్ చేయండి. మీరు డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? మేము మొదటి నుంచి అడిగేదండి. మీరు ప్రభుత్వమే మద్యం అమ్మింది, మేము కాదనట్లేదు. ప్రభుత్వం మద్యం అమ్మినప్పుడు మనకే పారదర్శకంగా ఉంది, ఎలాంటి అవినీతి లేదు అని మీరు చెప్పుకుంటున్నారు కదా. డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? పలానా రీజన్, ఈ కారణం చేత మేము డిజిటల్ పేమెంట్లు పెట్టలేదు అని చెప్పండి. దానికి సమాధానం చెప్పరు. డిజిటల్ పేమెంట్లు పెట్టందే ఎందుకు? ఈ డబ్బులు దాయడానికి, దోచేయడానికి, తరలించుకోవడానికి, ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుందనే డిజిటల్ పేమెంట్లు పెట్టలేదు. మీరు బాగా గమనించండి, 100 రూపాయలు ఉండే మద్యాన్ని 300కి అమ్మాడు, అధిక ధరలకి 2 రెట్లు 3 రెట్లకి అమ్మాడు. ఇది నేను చెప్తున్న విషయం కాదు, రీసెంట్గా ఒక 2 నెలల క్రితం అనుకుంటా స్వయంగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, మేము ధరలు అధికంగా అమ్మాము, జనాలు తాగడం మానేస్తారని చెప్పేసి. అధికంగా అమ్మారు, బాగానే ఉంది, కానీ లెక్కల్లో చూపించలేదు కదా. ఆ చూపించిన డబ్బే అదంతా కూడా. చిన్నపిల్లోని అడిగినా చెప్తాడు. దొరికేసిన తర్వాత అబ్బాయి లేదు మేము తినేయలేదు, నమ్ముతాడా? జగన్మోహన్ రెడ్డి ప్రజల సొమ్ము దోచెయ్యలేదు అంటే ఎవడన్నా నమ్ముతాడా?
అసలు ఎవడో నమ్మడు. లిక్కర్లో మీరు దోచేశారన్నమాట 100కి 1000% వాస్తవం. ఆ దొరికిన డబ్బు వాస్తవమే, అది మీకు సంబంధించిందే. ఇవాళ చెవిరెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, రాజకేష్ రెడ్డి కావచ్చు, ఇంకొంతమంది అధికారులు కావచ్చు, వీళ్ళంతా ఎందుకు లోపల ఉన్నారండి? ఏ ఆధారాలు లేకపోతే కోర్టు ఎందుకు రిమాండ్ విధించింది? సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు కదా మిథున్ రెడ్డి, వెళ్ళదా? హైకోర్టుకి వెళ్ళాడు, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. బెయిల్ ఇవ్వడానికి నిరాకరించే కదా సుప్రీంకోర్టులో, ఆధారాలు ఉండబట్టే కదా. ఖచ్చితంగా ఇది ఒక పెద్ద లిక్కర్ స్కామ్, ఒకటి కాదు రెండు కాదు వేల కోట్ల రూపాయలు దోచేశారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని. ఇవాళ ఇక్కడికి వచ్చి నీతులు చెప్తున్నారు. ఏదైనా సరే బూమరాంగ్ అయిపోయిందంట, అన్నీ కట్టుకోదని అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఒకదానికి సమాధానాలు ఉండవండి. నేను ఇందాక చెప్పినట్టుగా సింపుల్ ఒకే ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్తే ఒక క్లారిటీ ఉండేది. పైగా దానికి కూడా ఏదో చెప్పుకొచ్చాడు, ట్రై చేశారు చెప్పడానికి, ఏది డిజిటల్ పేమెంట్లకు సంబంధించి అందరూ డిజిటల్ పేమెంట్లు డిజిటల్ పేమెంట్లు అడుగుతున్నారు కదా, దానికి కూడా ఒక థీరీ చెప్పుకొద్దామని ట్రై చేశారు. ఆ పోతిన మహేష్ని తీసుకొచ్చారు. డిజిటల్ పేమెంట్లు మన దేశంలో చట్టబద్ధత కాదు అనేసాడు ఏకంగా. అంటే వినేవాళ్ళు గొర్రెలు మాట, వినేవాళ్ళు పిచ్చోళ్ళు మాట. 10 మంది తుప్పుకుని వేసేటప్పటికి ఆ సబ్జెక్ట్ అక్కడితో వదిలేశారు. ఇక డిజిటల్ పేమెంట్ అనే మాట వైసీపీ నాయకులు నోటంటే వినబడట్లా, రావట్లా. మీరు మొట్టమొదటిగా సమాధానం చెప్పాల్సింది దానికే. మేము ఆ కంపెనీకి ఇచ్చాం, ఈ కంపెనీకి ఇచ్చాం, ఏ డిస్టిలరీకి మేము పర్మిషన్లు ఇవ్వలేదు, అనుమతులు ఇవ్వలేదు, ఇవన్నీ చెప్పొద్దండి, ఎవడో నమ్మడు. మీరు అనుమతులు ఇచ్చారు, ఊరు పేరు లేని కంపెనీలకు మీరు అనుమతులు ఇచ్చారు, ఆర్డర్లు పెట్టారు, ఆర్డర్లు ఇచ్చారు, వేల కోట్ల రూపాయల ఆర్డర్లు ఇచ్చారు ఊరు పేరు లేని కంపెనీలకు. అవన్నీ కూడా మన నాయకులకు సంబంధించినవి. ఒకవేళ నిజంగా మీరు ఏ డిస్టిలరీకి ఎలాంటి అనుమతులు ఇవ్వకపోతే 2014 నుంచి 2019 వరకు ఏదైతే మద్యం దొరికిందో అదే మద్యం మీరు అమ్మాలి. అసలు ఆ మద్యాన్ని మీరు ఎక్కడా అమ్మలేదు. రోజుకొక బ్రాండ్ తీసుకొచ్చారు. ఇవాళ ఇక్కడికి వచ్చి దొరికేసిన తర్వాత మనకి ఎలాగ సొంత పేపరు, సొంత పత్రిక ఉంది కాబట్టి మీరు ఎన్ని మాట్లాడినా మాట్లాడుతున్నారు. జనాలు రోజు రోజుకి మరీ అంత పిచ్చోళ్ళు ఏం కాదు. జనాలు మీరు ఏం చెప్పినా సరే వినడానికి. ఇవాళ జస్ట్ అలా గూగుల్లో కొడితే అలా వచ్చేది హిస్టరీ ఏంటనేది. మరీ జనాల్ని పిచ్చోళ్ళలాగా లెక్కేసి ఇలాంటి పిచ్చి పిచ్చి వార్తలన్నీ రాయమాకండి, అది మీకు మంచిది కాదు.